నా జీవితం చేతులారా నాశనం చేసింది నా కన్న తల్లిదండ్రులే అంటూ కన్నీళ్లు పెడుతున్న ఉయ్యాల జంపాల హీరోయిన్ అవిక. అయితే సినిమాలో వచ్చే డబ్బు కోసం కన్న తల్లిదండ్రులే చేతులారా అవిక జీవితం నాశనం చేశారంటే అందరూ షాక్ అవ్వాల్సిందే. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ముప్పై తేదీన ముంబై మహారాష్ట్రలో ఒక గుజరాత్ కుటుంబంలో జన్మించింది అవిక. అవిక తల్లి పేరు చైతన్య గౌడ్, తండ్రి పేరు సమీర్ గౌడ్. అయితే చిన్నారి పెళ్లి కూతురు స్టార్ మా ఛానల్లో ప్రసారమైంది. ఒక హిందీ డబ్బింగ్ సీరియల్ని మన తెలుగు ప్రేక్షకులు అంతగా ఆదరించి సృష్టించారు అంటే అది చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ అని చెప్పుకోవచ్చు. అయితే చిన్నారి పెళ్లి కూతురు సీరియల్లో అవిక తన పాత్రతో, తన నటనతో తెలుగు ఆడియన్స్కి కూడా అవిక ఎంతో మంచి పేరుని సంపాదించుకుంది. ఆ సక్సెస్ తర్వాత బుల్లితెర నుండి అవికకు వెండి తెరపై అవకాశాలు వచ్చాయి. మొదట మార్నింగ్ వాక్ అనే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేస్తున్న ఆ సినిమా పెద్దగా ఆడలేదు. తర్వాత పాఠశాల అనే సినిమాలో షాహిద్ కపూర్తో నటించింది అవిక. రెండు వేల పదిలో తర్వాత అవికకి హిందీ సీరియల్ అయిన ససురాల్ సిమర్ కా అనే సీరియల్లో హీరోయిన్గా నటించే అవకాశం వచ్చింది. ఈ సీరియల్లో తెలుగులో మూడు ముళ్ళు అనే పేరుతో స్టార్ మా డబ్బింగ్ సీరియల్గా ప్రసారం అయింది. అయితే ఈ సీరియల్లో అవికని చూసిన వాళ్ళంతా షాక్ అయ్యారు. ఈ సీరియల్ అవిక హీరోయిన్గా నటిస్తున్నప్పుడు ఆమె వయసు కేవలం పద్నాలుగేళ్ళు కావడం గమనించారు. అయితే అవిక గారు పద్నాలుగేళ్ల వయసులో పాతికేళ్ళ అమ్మాయిలుగా కనిపించడంతో నమ్మలేని నిజాలు బయటకు వచ్చాయి. రెండు వేల పది నుండి చైల్డ్ ఆర్టిస్ట్గా అవికకు అవకాశాలు రాకపోవడంతో కన్న తల్లిదండ్రులు డబ్బు కోసం అవికకి చిన్నప్పుడే పెద్ద వయసు అమ్మాయిలాగా కనిపించడం కోసం హార్మోన్ ఇంజెక్షన్ ఇప్పించారు. అప్పటికే చిన్నారి పెళ్లికూతురు సీరియల్లో తెలుగులో మంచి పేరును రావడంతో నాగార్జున గారు నిర్మించిన ఉయ్యాల జంపాల మూవీకి హీరోయిన్గా తీసుకున్నారు అవికాని. ఈ సినిమాలో రాజ్ తరుణ్తో కలిసి నటించిన అవికకు ఈ సినిమా తెలుగులో సూపర్ డూపర్ హిట్ అయ్యింది. దీంతో టాప్ హీరోయిన్గా అయిపోతుందని కలలు కన్నారు తల్లిదండ్రులు. కానీ అక్కడ అవికకి తెలుగులోని నటించిన ప్రతి సినిమా కూడా ఫ్లాప్ అవుతున్న వచ్చింది. అయితే ముద్దుగా బొద్దుగా కనిపించిన అవిక కేవలం పద్దెనిమిది ఏళ్ళకే హార్మోన్ ఇంజెక్షన్ కారణంగా శరీరంలో మార్పులు రావడం మొదలయ్యాయి. ప్రస్తుతం చాలా బక్కగా కనిపిస్తుంది అవిక. పద్నాలుగేళ్ల వయసులో పాతికేళ్ల వయసు అమ్మాయిలాగా కనిపించిన అవిక పాతికేళ్ల వయసులో పద్నాలుగేళ్ల అమ్మాయిలాగా కనిపిస్తూ ఉండడం, ఇంకా అవకాశాలు కూడా లేకుండా పోవటానికి ఇది ఒక కారణం అంటూ చెప్పాలి. అయితే పిల్లలకు చిన్న దెబ్బ తగులుతూనే తట్టుకోలేని తల్లిదండ్రులు కొంతమంది ఉంటే, పిల్లలు ఎలా పోతే మాకేమిటి అనుకునే పిల్లలతో అడ్డదారులు డబ్బు సంపాదించాలి అనుకునే తల్లిదండ్రులు ఈ కాలం చూడాల్సి వస్తుంది. మరి డబ్బు కోసం అవిక జీవితంతో ఆడుకున్న అవిక తల్లిదండ్రుల కోసం అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.